ఓం మృడాయ నమః నిత్యము సుఖించువాడు, సుఖమును కలిగించువాడు. ఓం పశుపతయే నమః సంసార బంధనాలనే పాశములచే బంధింపబడ్డ జీవులందరికీ యజమాన్యమును వహించువాడు. ఓం దేవాయ నమః దివ్యమైనవాడు. ఓం మహాదేవాయ నమః దేవతలందరిలోనూ శ్రేష్ఠుడైనవాడు. ఓం అవ్యయాయ నమః తరుగుదల లేనివాడు, స్త్రీ పురుష నపుంసకలింగములకు అతీతుడు. ఓం హరయే నమః సర్వార్తిహారకుడు, విష్ణుస్వరూపము తానే అయినవాడు. ఓం పూషదంతభిదే నమః పూషుడను సూర్యుని యొక్క దంతములను రాలగొట్టినవాడు. ఓం అవ్యగ్రాయ నమః ఎటువంటి తాపమును పొందనివాడు. ఓం దక్షాధ్వర హరాయ నమః దక్షుని యజ్ఞము నాశనము చేసినవాడు. ఓం హరాయ నమః అన్నిటినీ హరించువాడు. ఓం భగనేత్ర భిదే నమః. ఓం భగనేత్ర భిదే నమః భగుడనే సూర్యుని యొక్క కండ్లకు ఓడబెడికినవాడు. ఓం అవ్యక్తాయ నమః ఎవ్వరికీ తెలియబడనివాడు. ఓం సహస్రాక్షాయ నమః 1000 కన్నులు కలవాడు. ఓం సహస్రపాదే నమః 1000 పాదములు కలవాడు. ఓం అపవర్గప్రదాయ నమః మోక్షమును ఇచ్చువాడు. ఓం అనంతాయ నమః తుది అనున్నది లేనివాడు. ఓం తారకాయ నమః సంసార సాగరమును తరింపజేయువాడు. ఓం పరమేశ్వరాయ నమః లౌకిక జగత్తుకు అతీతమైనది, చావు పుట్టుకలు లేనిది, శాశ్వతమైనది అయిన పరమపదమునకు ప్రభువు. ఇవి శివుడి యొక్క 108 పేర్లకి వివరణములు. నిత్యము రోజుకి ఒక్కసారైనా ఈ వివరణను మననం చేసుకుంటూ శివాష్టోత్తర శతనామ స్తోత్రం స్మరించువారు శివానుగ్రహ పాత్రులై ప్రారబ్ధ విముక్తులై ఆయురారోగ్యైశ్వర్య అన్నీ కలిగి వర్ధిల్లుతారు. నారద, శివుడే పరుడు, శివుడే నరుడు, నీయందు నాయందు ఉన్నది ఆ శివుడే. మనందరి విభూతులు కూడా ఆ శివుడివే. ఆయన తప్ప మరేదీ లేదని తెలుసుకుని ఆరాధించిన వాడు తరించుతాడు, లేనివాడు లేదు అని బ్రహ్మ వద్ద ఉపదేశితుడై నారదుడు శివస్మరణంతో పునఃతనలోక సంచారానికి బయలుదేరి వెళ్ళిపోయాడు అని సూతుడు చెప్పగా విన్న ఋషులు మహాభాగా సర్వేశ్వరుడైన శివుడు కుబేరుడికి స్నేహం ఎలా కుదిరింది, ఆ వివరం చెప్పి మమ్మల్ని జ్ఞానులను చెయ్యి అని కోరగా సూతుడు కుబేరోపాఖ్యానాన్ని గుణనిధి కథతో ఆరంభించినాడు. శివాయ నమః.